రైతు సోదరులకు నమస్కారం. నా పేరు మల్లికార్జున, నేను ఎటర్నా కంపెనీ యొక్క కంపెనీ ప్రతినిధిని. ఈ రోజు మనము S K S hybrid seeds proprietor Kasim Vali గారితో పాటు మనం ఇక్కడ కొత్తపేట గ్రామంలో ఆ, ఎటర్నా కంపెనీ వారిది రాధా వెరైటీని ఇవ్వడం జరిగినది. ఆయన మాటల్లో ఈరోజు తెలుసుకుందాం కంపెనీ ఏ- ఏ విధంగా ఉంది, అదేవిధంగా ఈ వెరైటీ ఏ విధంగా ఉంది అనే విషయం తెలుసుకుందాం. ఆ, నమస్కారం కాసిం వలి గారు.
నమస్కారం.
ఇప్పుడు మీరు ఈ బెండ సాగు చేశారు కదా, బెండ ఇప్పుడు ఇచ్చారు కదా మీరు రైతుకి, ఏ ఊర్లో ఇచ్చినారు సార్?
అవును అవును కొత్తపేట గ్రామంలో ఇచ్చినాం, దేవనకొండ మండలం కొత్తపేట గ్రామంలో ఇచ్చాం.
అవునవును. ఉమ్, ఇప్పుడు ఏ- ఎంత ఎన్ని ఎన్ని ప్యాకెట్ ఇచ్చినారు సార్ మీరు?
మనము ర- కేజీన్నర ఇచ్చినాం.
కేజీన్నర ఇచ్చినారు. ఎంత పొలానికి తీసుకున్నారు రైతు?
ఈయన ఇప్పుడు హాఫ్ ఎకరా కన్నా కొంచెం తక్కువ ఉంటది.
అవునులే సార్, అవునులే సార్. ఇప్పుడు ఎంత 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 ఈల్డింగ్ వస్తుంది సార్ పర్ పర్ కటింగ్ కి సార్ ఇది?
వీళ్ళకి రెండు క్వింటాల దాకా వస్తుంది ఇప్పుడు.
రెండు క్వింటాల దాకా. ఈ హాఫ్ ఎకర్ లో రెండు క్వింటాలు.
ఆ. ఆ.
వేరే సాగు చేసినా మనది ఒకటి సాగు చేసినా?
ఓన్లీ ఎటర్నా క్రాప్ సైన్స్ వారిది రాధా బెండ అనే రకం ఒకటి చేశాడు.
అవును సార్. కాయ నాణ్యత ఏ విధంగా ఉంది సార్?
కాయ నాణ్యత కానీ క్వాలిటీ కానీ ఇప్పుడు మొక్కలు హైట్ కానీ దగ్గర దగ్గర కాపు కానీ ఏదైనా కానీ మీరు చూసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్. అవునులేండి సార్. అవునులే సార్. అదే మీకు కొత్త వెరైటీ మీకు బాగానే ఉంది కదా సార్ వెరైటీ అయితే?
నాకు బాగుంది, ప్లస్ నాకన్నా మేజర్ గా రైతుకు బాగుంది.
అవునులే సార్.
ఎందుకంటే రైతు ఇక్కడ చుట్టుపక్కల ఈసారి ఒక డెబ్బై కిలోలు దాకా అడుగుతున్నారు. నెక్స్ట్ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదుకి ఇదే సీజన్ కి ఆ ఒక డెబ్బై కిలోలు కానీ చేద్దాం అనుకుంటున్నారు.
అవునులే సార్. ఈ ఫీల్డ్ చూసి ఆల్రెడీ మీ వాళ్ళు లైక్ చేస్తారు. అవునులే సార్, అవునులే సార్. మీకు ఇప్పుడు చూస్తుంటే ఇప్పుడు ఇంత పొలంలో పొలంలో కూడా మీకు బూడి తెగులు కూడా ఎక్కడ అటాక్ కాలేదు సార్ మీకు?
లేదు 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 సార్.
ఇప్పుడు మనకు దాదాపు ఈ రోజు డేట్ ఎంత సార్?
ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు.
ఓకే సార్. చూడండి ఇప్పుడు అంటే మనకు దాదాపు చలి కూడా తీవ్రత ఎక్కువ ఉంది, కానీ ఎక్కడ మనకు ఆకు కూడా బూడి తెగులు అటాక్ కాలేదు. మామూలుగా అన్ని రకాల కూడా మనకు క్లైమేట్ కూడా ఈ క్లైమేట్ మనకు బూడి తెగులు అటాక్ కావడానికి అవకాశం ఎక్కువ ఉంది. చూసుకుంటే తోట కూడా యూనిఫామ్ గా లెవెల్ ఉంది.
అవును సార్, అవును సార్.
మీరు కూడా రైతు సోదరులకు మళ్ళీ రికమెండ్ చేయాలనుకున్నారు సార్ ఈ వెరైటీని?
ఇది మన ఇప్పుడు company employee Eterna crop science వారు మళ్ళీ మల్లికార్జున ఎంప్లాయీ వచ్చినాడు. ఆయన ప్రతినిధితోనే మేము ఒకసారి ఈ రైతుల ప్రదర్శనలోనే ఒక ఫీల్డ్ గా అరేంజ్ చేయాలనే సందర్భంతో ఆయన వివరణ చేసినాము. ఆయన మాటల్లోనే కొద్ది వరకు ఇంకా రేపు ఏం డిస్కషన్ జరుగుతుంది అనేది ఆయనకే ఆలోచనలోనే ఉన్నాం.
ఓకే సార్, తప్పకుండా కంపెనీ కూడా మనం చెప్పి మనం ఫీల్డ్ కూడా ఏర్పాటు చేద్దాము.
ఓకే,
మీరు ఇట్లాంటి కొత్త వెరైటీలు మన కంపెనీ తరఫున మనం ఇంట్రడ్యూస్ చేయడం మాకు చాలా సంతోషకరం. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా మీరు చెప్పండి సార్ ఈ విషయం.
thank you. Hundred percent sir. అంటే ఇంకొకటి సార్, ఈ ఈ కంపెనీలోన అన్ని రకాల కం ఈ కంపెనీలోన మిరపలు కానీ, గ్రీన్ చిల్లీ కానీ, పచ్చి మిరపలు, పండు మిరపలు కానీ, ఏదైనా కానీ క్లస్టర్ బీన్స్ కానీ, డాలికాస్ కానీ, బెండలు కానీ ఏమైనా కానీ మంచిగానే ఉన్నాయి సార్ ఈ ఈ కంపెనీలో మనకి.
Okay sir.